Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. రాజమహేంద్రవరం జిల్లాలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా జిల్లా స్థాయిలో సాంప్రదాయ క్రీడా పోటీలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్థానిక ఎస్కేవిటి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో మెప్మా క్రీడా సాధికారక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో కర్రసాము, కత్తిసాము, కర్రబిల్ల, ఏడు పెంకుల ఆట, గాలిపటాల ఎగరవేత, స్కిప్పింగ్, టగ్ ఆఫ్ వార్ వంటి క్రీడలు నిర్వహించారు. మెప్మా పీడీ టి కనకరాజు మాట్లాడుతూ గ్రామీణ క్రీడల్లో పిల్లల్లో శారీరక దారుఢ్యం, మానసిక పరిపక్వతను పెంచుతాయని అన్నారు.
మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ మరి.
అసలు మనందరికీ తల్లి లాంటిది పల్లె. పల్లె నుంచే గేమ్స్ ఆడాల. గేమ్స్ ఆడడం వల్ల ఏముంది, మనం అంతరించిపోతున్న ప్రాచీనమైన ఈ ఆటలను చూస్తుంటే మళ్ళీ మేము బాల్యానికి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఈ తొక్కుడు బిళ్ళ, ఈ కర్ర బిళ్ళ, కర్రసాము ఇవన్నీ కూడా మా బాల్యంలో నేర్చుకున్నవే.
నెలకొల్పాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఏం చేశారంటే, ప్రతి జిల్లాలో అంతరిస్తున్న ట్రెడిషనల్ గేమ్స్ ఏదైతే గ్రామీణ క్రీడలు అయితే ఉన్నాయో వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటికి మళ్ళా ప్రోత్సహిస్తూ ఆ గేమ్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని ఉద్దేశంతో ఈ క్రీడలను ఈ సమ్మర్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది.